Phone switch off చేసి ఇచ్చాను.
ఈ కూష్మాండ దుర్గ స్వరూపంలో అమ్మవారిని ఆశ్వయుజ శుద్ధ చతుర్థి రోజు ఆరాధన చేస్తాం. కు అంటే చిన్న, ఊష్మ అంటే శక్తి, అండ అంటే విశ్వం. అంటే ఈ సమస్తమైనటువంటి విశ్వాన్ని తన శక్తితో చిన్నదిగా చేసే చేయగలిగినటువంటి స్వరూపం కనుక ఈమెని మనం కూష్మాండదేవి అని చెప్పి పిలుస్తూ ఉంటాం. అంటే ఈ తల్లి ప్రపంచం మొత్తానికి, అంటే యుగం ఆరంభానికి ముందు నుంచి ఉన్నటువంటి శక్తి స్వరూపిణి అన్నమాట. ఈమె తన శక్తితో ఈ విశ్వాన్ని అంతటినీ సృష్టించింది కనుక ఈమెని మనం కూష్మాండ శక్తి అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. ఈ అమ్మవారిని ఆరాధన చేస్తే మనకి అన్ని విధాలైనటువంటి ఆయురారోగ్యాలు లభిస్తాయి అని చెప్పి చెప్తారు. ఈ కూష్మాండ దుర్గాదేవి ఎనిమిది చేతులతో ఉంటుంది. ఆ చేతుల్లో చక్రం, ఖడ్గం, గద, పాశం, ధనస్సు, బాణాలు, ఒక తేనె భాండం, ఒక రక్తభాండం ఉంటాయి. ఈ అమ్మవారి వాహనం పులి కానీ సింహం కానీ. ఈ విశ్వం లేనప్పుడు, అంతా చీకటి అలుముకున్నప్పుడు ఈ విశ్వాన్ని సృష్టించి తన చిరునవ్వుతో వెలుగుని ప్రసాదించిన అమ్మవారు ఈమె. సూర్యునికి వెలుగునిచ్చింది కూడా కూష్మాండ దుర్గాదేవి అనే పురాణోక్తి. సూర్యుని మధ్య భాగంలో ఈ అమ్మవారు నివసిస్తుంది అని చెప్తోంది దేవీ పురాణం. సురా సంపూర్ణ కలశం రుధిరప్లుతమేవ చ దధాన హస్త పద్మాభ్యాం కూష్మాండా శుభమస్తు మే అని ఈ అమ్మవారి యొక్క ప్రార్థనా శ్లోకం. ఈ కూష్మాండ శక్తి మిగిలినటువంటి అమ్మవారి యొక్క స్వరూపాలని సృష్టించినటువంటి ఆమె. ఈ కూష్మాండ దుర్గాదేవి యొక్క ఎడమ కంటి కాంతి నుంచి ఒక నల్లటి రూపంతో అమ్మవారు జన్మించింది. ఎవరు ఆమె? కాళికాదేవి. చాలా ఉగ్రస్వరూపమైనది ఆమె. ఈమెకి పది తలలు, పది చేతులు, పది కాళ్ళు, ముప్పై కళ్ళు, ముప్పై చేతివేళ్ళు, ముప్పై కాలువేళ్ళు ఉన్నాయి.
చిందరవందరగా ఉండే జుట్టుతో నాలుక బయట పెట్టి ఉంటుంది. తెల్లటి పళ్ళు తన పది నాలుకలను కొరుకుతున్నట్లుగా ఉంటాయి. మండుతున్న చితిపై కూర్చొని ఉంటుంది ఈ అమ్మవారు. ఆయుధం త్రిశూలం, ఇంకా చక్రం, బాణం, డాలు, ఒక తెగినటువంటి రాక్షసుని తల, పుర్రె, నత్తగుల్ల, ధనస్సు, కర్ర ఇవన్నీ ధరించి ఉంటుంది ఈ కాళి. కూష్మాండాదేవి ఈమెకి మహాకాళి అని పేరు పెట్టింది. ఆ తరువాత ఈమె మూడో కంటి నుంచి ఒక ఉగ్రమైనటువంటి స్త్రీ ఆవిర్భవించింది. ఆమె ఎలా ఉంది? బంగారు వర్ణంలో ఉన్నది ఈ అమ్మవారు. పద్దెనిమిది చేతులతో కాషాయ రంగు వస్త్రాలు ధరించి, కవచం ధరించి, కిరీటం ధరించి ఉంది. ఆ చేతుల్లో గొడ్డలి, త్రిశూలం, చక్రం, గద, పిడుగు, బాణం, ఖడ్గం, కమలం, జపమాల, ఒక నత్తగుల్ల, ఘంట, ఉచ్చు, బల్లెం, కొరడ, ధనస్సు, డాలు, మధుకలశం, నీటి పాత్రలు ఇవి పట్టుకుని కూర్చొని ఉందిట ఆమె. కమలపై కూర్చున్నటువంటి ఈ అమ్మవారు మధువును తాగి గట్టిగా గర్జించిందిట. అలా కూర్చున్నటువంటి ఆమెకి మహాలక్ష్మి అని నామకరణం చేసింది కూష్మాండాదేవి. ఇక ఈమె కుడికంటి కాంతి నుంచి శాంతమూర్తి అయి తెల్లని శరీర ఛాయ కలిగినటువంటి ఒక స్త్రీ జన్మించిందిట. ఆమె తెల్లని బట్టలు కట్టుకొని తలపై చంద్రవంకతో ఉన్నది. ఆమెకి ఎనిమిది చేతులున్నాయి. ఆ ఎనిమిది చేతుల్లో త్రిశూలం, చక్రం, చిన్న డమరుకం, ఒక నత్తగుల్ల, ఘంట, విల్లు, నాగలి ఇవి ఉన్నాయి. ఆమె ముఖం చంద్రబింబంలా వెలిగిపోతోంది. ముత్యాల నగలు అలంకరించుకొని ఉంది ఆమె. రత్నాలతో చేసిన సింహాసనంపై కూర్చొని ఉంది. కూష్మాండాదేవి ఆమెకి మహాసరస్వతి అని నామకరణం చేసింది. తరువాత ఈమె దృష్టి మహాకాళిపై పడగానే ఆమెలో నుండి ఒక స్త్రీ, ఒక పురుషుడు ఆవిర్భవించారు. ఆ పురుషుడికి ఐదు ముఖాలు, పదిహేను కళ్ళు, పది చేతులు ఉన్నాయి. అతని చర్మం పులి చర్మంలా ఉంది. మెడ చుట్టూ ఒక పాము ఉంది. తలపై చంద్రవంకను ధరించి ఉన్నాడు. ఆయన చేతిలో గొడ్డలి, జింక, బాణం, ధనస్సు, త్రిశూలం, పిడుగు, కపాలం, ఢమరుకం, జపమాల, కమండలం ఉన్నాయి. కూష్మాండ దుర్గ అతనికి శివుడు అని నామకరణం చేసింది. మహాకాళి శరీరం నుంచి పుట్టిన స్త్రీ తెల్లగా ఉండి నాలుగు చేతుల్లో పాశం, జపమాల, పుస్తకం, కమలం ఉన్నాయి. ఆమెకు శక్తి అని పేరు పెట్టింది కూష్మాండాదేవి. ఇలా కలిసి పుట్టినటువంటి ఆ శివుడు, ఆ సరస్వతీదేవి, ఆ శక్తినే సరస్వతీదేవి అంటాం మనం. వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు అవుతారు.
తరువాత ఈమె మహాలక్ష్మి వైపు తన దృష్టిని ప్రసరింపచేసింది. ఆమెను చూడగానే ఆమె శరీరంలో నుండి కూడా ఒక స్త్రీ, ఒక పురుషుడు వచ్చారు. నాలుగు ముఖాలతో, నాలుగు చేతులతో, ఎరుపు రంగు శరీరంతో, కాషాయ వస్త్రాలతో ఉన్నాడు ఆ పురుషుడు. ఖరీదైన నగలు ధరించిన ఆయన తామర పువ్వు, పుస్తకం, జపమాల, కలశం పట్టుకుని ఉన్నాడు. ఆయనకి బ్రహ్మ అని పేరు పెట్టింది కుష్మాండాదేవి. ఆ స్త్రీకి నాలుగు చేతులున్నాయి. అందంగా లేత ఎరుపు వర్ణంలో ఉన్న ఆమె పై రెండు చేతుల్లో తామర మొగ్గలు, కింద రెండు చేతులతో అభయముద్రలోనూ ఉన్నాయి. లెక్కలేనన్ని ఆభరణాలు ధరించి ఉంది ఆమె. కూష్మాండాదేవికి ఆమెకి లక్ష్మి అని పేరు పెట్టి పిలిచింది. ఇలా కలిసి పుట్టిన బ్రహ్మ లక్ష్మీదేవులు కూడా అన్నా చెల్లెళ్ళే అవుతారు. ఇలా సర్వసృష్టికి మూలమైన శక్తిగా కూష్మాండదేవిని మనం కొలుస్తూ ఉంటాం. ఆ విధంగా కూష్మాండాదేవి స్వరూపంతో మనం తల్లిని ఆరాధన చేస్తాం. ఇది మనకి శ్రీశైల క్షేత్రంలో కనపడేటువంటి వైశిష్ట్యం. ఇక మన విజయవాటికా క్షేత్రానికి వస్తే అక్కడ ఈరోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవి స్వరూపంలో మనం చూడవచ్చు. అన్నపూర్ణ స్వరూపం సాక్షాత్తు దేవి మన ముందు ఆవిర్భవించినటువంటి స్వరూపంగా చెప్పుకోవచ్చు. ఏ విధంగా అయితే శ్రీమన్నారాయణ స్వరూపం శ్రీ సూర్యనారాయణ రూపంలో మన ముందు మన కళ్ళ ముందు కనపడుతూ ఉంటుందో, అదేవిధంగా ఆ దేవి యొక్క స్వరూపం అన్నపూర్ణ స్వరూపంతో మన ముందుకి కనపడుతుంది. ఎందుకని? భగవానుడు పరబ్రహ్మ స్వరూపం తనంతట తాను చెప్పినటువంటి మాట, వేదం మనకి చెప్తున్నటువంటి మాట, అహమన్న మహమన్న మహమన్నాదోహమన్నాదహ అన్నారు. నేనే అన్నం, అన్నమే నేను, అన్నం తినేవాణ్ణి నేను, నేను తినిపించేది అన్నం అనని చెప్పి భగవంతుడు మనకి చెప్పినటువంటి మాట. అన్నాద్భవంతి భూతాని అనని చెప్పి అంటోంది ఉపనిషత్తు. అసలు ఏంటి అన్నం అంటే? ఏదో రోజు మనం వరి అన్నం ఏదో కొంత వండుకొని తింటామే, దాన్నే అన్నం అంటామా అంటే కాదు. అజ్యతే ఇది అన్నం అన్నారు. ఈ శబ్దానికి మూలమది ఏమిటి అంటే మన శరీరానికి పుష్టిని ఇచ్చేటువంటిది, బలాన్ని ఇచ్చేటువంటిది ఇది అన్నము. కనుక ఆ అన్నస్వరూపమైనటువంటి ఆమె ఈ అన్నపూర్ణాదేవి. అన్నం సంపూర్ణముగా ఇచ్చేటువంటి దేవి కనుక ఆమెని మనం అన్నపూర్ణ అని చెప్పాం. పూర్ణమంటే సమృద్ధిగా ఇచ్చేటువంటిది అని చెప్పి అర్థం. దీనికి సంబంధించినటువంటి ఒక కథ మనం తెలుసుకుందాం.
ఒకానొకప్పుడు శివుడు పార్వతి ఇద్దరు కలిసి కూర్చొని ఉంటే వారిద్దరి మధ్య ఒక చిన్న వాదన జరిగింది. ఎవరు ఈ ప్రపంచంలో గొప్పవారు అంటే శివుడు అన్నాడు, పురుషుడే గొప్పవాడు, స్త్రీకి గొప్పతనం లేదు అని అని చెప్పి. స్త్రీ అంటే ఎవరు? ప్రకృతి స్వరూపిణి. ఆ ప్రకృతి యొక్క స్వరూపమే మన పార్వతీదేవి. మరి ప్రకృతి లేనిదే పురుషుడికి ఏ విధమైనటువంటి విలువ ఉంటుంది అని పార్వతీదేవి యొక్క వాదన. కానీ పరమశివుడు ఒప్పుకోలేదు. లేదు, నీకు అసలు ఏ విధమైనటువంటి విలువ లేదు, విలువ అంతా కూడా పురుషుడికే ఉన్నది అని. అమ్మవారికి కోపం వచ్చింది. సరే, ఈయనకి ఇలా చెప్తే అర్థం కాదు అని అనుకున్నదో ఏమో ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయిందో ఎవరికి తెలియదు. ఎప్పుడైతే పార్వతీదేవి వెళ్ళిపోయిందో, మరి ప్రకృతి స్వరూపం కదండి ఆమె, ప్రకృతి స్వరూపమైనటువంటి ఆమె పోతే ఇక ప్రకృతిలో ఏముంటాయి గనక? మనం జీవించేదంతా కూడాను ప్రకృతి మీద ఆధారపడే. మనం తిండి తినాలంటే ప్రకృతి కావాలి, ఏదన్నా నీరు తాగాలంటే ప్రకృతిలో మనకు లభించేటువంటి నీరు కావాలి. అన్నీ ప్రకృతి మీద ఆధారపడినటువంటివి. మొత్తం అంతా అలకల్లోలమైపోయింది. ఎవరూ కూడాను తిండి లేకుండా అల్లాడిపోతున్నారు. అప్పుడు శివుడి యొక్క అనుచరులందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు ఆయన దగ్గరికి. మహాప్రభు, నిన్ను నమ్ముకోనున్నామయ్యా, మేమందరం ఇక్కడ, మాకు తినటానికి తిండి లేదు, ఏం చేయమంటావు అని అని చెప్పి. ఆయన ఏం చేస్తాడు పాపం, ఆయన దగ్గర మాత్రం ఇవ్వటానికి ఏముంది కనుక. ఇప్పటిదాకా పెట్టిన ఆమె ఎవరు? ఇంట్లో ఉన్నటువంటి ఆయన భార్య. ఆమె పెడుతుంటే వీళ్ళందరూ తింటున్నారు, హాయిగా పని జరిగిపోతోంది. ఇప్పుడు ఆ పెట్టే ఆమె లేదు కదా. లేకపోయేసరికి ఏమైపోయింది, ఈయన ఏం చేయాలో పాలుపోక ఒక భిక్షాపాత్ర పట్టుకొని ఇంటింటికి పోయి భిక్షాటన చేయటం మొదలెట్టాడు. చేస్తే ఎవరు మాత్రం ఏమి ఇవ్వగలుగుతారు? ఎవరి దగ్గర ఏం లేదు ఇవ్వటానికి. ఆధారమైనటువంటి ఆ అన్నపూర్ణాస్వరూపమైనటువంటి ఆ తల్లి ఎక్కడికో వెళ్ళిపోయింది కదా. ఎవరింట్లో తిండి ఉంటుంది కనుక ఎవరు పెడతారు ఆయనకి? ఇంకా ఎవరూ పెట్టట్లేదు. ఎలాగరా బాబు చేయటం అంటే అప్పుడు ఎవరో చెప్పారట, ఏమండి ఇక్కడ ఎక్కడా కూడాను భోజనం లేకపోయినా అదిగో ఆ కాశీక్షేత్రంలో ఎవరో ఒకళ్ళ ఇంట్లో మాత్రం భోజనం సంపూర్ణంగా దొరుకుతున్నదిట, అందరూ అక్కడికి వెళ్ళి భోజనం చేస్తున్నారట అని చెప్పి చెప్పారు. చెప్తే పాపం ఈయన కూడా ఆ భిక్షాపాత్ర పట్టుకొని అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి లోపలికి చూస్తే ఎవరున్నారు అక్కడ? ఇదిగో తన భార్య అయినటువంటి ఆ పార్వతీదేవి చక్కగా అందరికీ వడ్డిస్తున్నదే, అందరూ హాయిగా తింటున్నారు. ఒకవైపు వినాయకుడు, మరొక కుమారస్వామి కూర్చొని ఉన్నారు. చక్కగా గోరుముద్దలు పెడుతున్నది ఈ అమ్మ. వాళ్ళు చక్కగా తిని ఆనందిస్తున్నారు. పాపం ఈ శివుడు చూశాడు ఆయన, ఒరే ఒరే ఒరే, నేను ఈమె లేకపోతే ఏమీ పర్వాలేదు అని అనుకున్నానే కానీ ఈమె లేకపోతే ప్రపంచం ఇంత అలకలోలం అవుతుందన్నటువంటి విషయం నాకు తెలియలేదే అని అనుకున్నాడు. సరే, ఏదైనా ఏం చేస్తాడు కనుక ఇంకా తానేమో ఇంక దేని సృష్టించలేకపోయాడు. అందుకని ప్రకృతి స్వరూపిణి అయినటువంటి ఆమె ముందుకు వెళ్ళి ఆ భిక్షాపాత్రని ముందు పెట్టాడు. అప్పుడు తల్లి అనుగ్రహించి ఆయన యొక్క పాత్రలో కొంత భిక్ష వేసింది. తన భర్తకు కూడా ఆ విధంగా ఆమె భిక్ష ఇచ్చినటువంటి తల్లి కనుక, సంపూర్ణమైనటువంటి అన్నం అందచేసేటువంటి తల్లి కనుక ఆమెని అన్నపూర్ణ అని చెప్పి మనం అంటాం. ఈ తల్లి అప్పుడు ఏం చెప్పింది? అయ్యా పరమేశ, నీకంటే పరమేశ్వర స్వరూపం నువ్వు, కాబట్టి నీకు అన్నంతో ఇతర పదార్థాలతో నీకు సంబంధం లేదు. అన్నం తినకపోతే ఆయనకు వచ్చినటువంటి నష్టమేమీ లేదు. కానీ నీ మీద ఆధారపడినటువంటి వాళ్ళందరికీ కూడాను అన్నం అనేటువంటిది అవసరం. ప్రతి జీవి కూడాను అన్నం కావాలి కదా. అన్నం లేకపోతే ఎవరు బతికి ఉండగలుగుతాం మనం? కాబట్టి నీ వైపు నుంచి నువ్వు ఆలోచన చెయ్యకు. నీకు ప్రకృతితో సంబంధం అవసరం లేకపోవచ్చు, కానీ సమస్త జీవకోటికి ఆధారమైనటువంటిది ప్రకృతి కనుక ప్రకృతిని తక్కువగా అంచనా వేయకు అని చెప్పి ఆమె ఆయనకి చెప్పిందిట. అలా ప్రకృతి యొక్క గొప్పతనాన్ని మనకి తెలియచేసేటువంటి గొప్ప కథ ఈ అన్నపూర్ణాదేవి యొక్క కథ. ఆగమశాస్త్రాల్లో అన్నపూర్ణాదేవి పూర్ణచంద్రుని వంటి ముఖం కలిగి, మూడు నేత్రాలు కలిగి, చతుర్భుజాలు కలిగినటువంటిదిగా వర్ణించబడింది. పైన ఉన్న రెండు చేతుల్లో అభయ వరద హస్తాలు, కింద రెండు చేతుల్లో ఎడమ చేతిలో అమృతోపమయమైనటువంటి బంగారం పాయసం పాత్ర, కుడి చేతిలో వడ్డించటానికి బంగారు గరిట కలిగి ఉంటుంది ఆమె. తల మీద నెలవంకతో రత్నఖచిత సింహాసనం మీద వెంచేసి ఉంటుంది అన్నపూర్ణాదేవి. శంకరాచార్యుల వారు ఆమె చేతిలో కేవలం అన్నపాత్ర గరిట కాకుండా అక్షమాలా పుస్తకం ఉంటాయని వర్ణించారు. ఎందుకంటే ఆమె ద్వారా కేవలం మన శారీరకమైనటువంటి ఆకలి తీర్చటం కాదు, ఈ రెండిటి ద్వారా ఆమె మోక్షద్వారాలు తెరుస్తుంది అని వర్ణించారు. అంటే శారీరకమైనటువంటి పోషణ కాదు, ఆత్మోన్నతి సాధించే దిశగా కూడా ఆమె మనకు సహాయపడుతుంది అని ఆయన భావన. ఈమె భర్తవైనటువంటి దశవక్త్రుడు పది తలలు, ముప్పై కళ్ళు, ఇరవై చేతులు కలిగి ఉంటాడని చెప్తోంది మన ఆగమశాస్త్రం. శివరహస్యం, మహాత్రిపుర సిద్ధాంతం, అన్నపూర్ణా కవచం వంటి సాంప్రదాయ గ్రంథాల్లో అన్నపూర్ణాదేవి కథలు మనకి ఎన్నో రీతుల్లో వర్ణించబడి ఉన్నాయి. దేవీ భాగవతంలో అన్నపూర్ణాదేవి కాంచీపురానికి, విశాలాక్షిదేవి కాశీపట్టణానికి అధిదేవతలు అని చెప్పబడి ఉంది. స్కాంద పురాణంలో వ్యాసుడు శాపవశుడై కాశీపట్టణానికి వెళ్తే అక్కడ అన్నపూర్ణాదేవి ఒక గృహస్థురాలిగా ఆయన దగ్గరికి వచ్చి ఆయనకు భిక్ష ఇచ్చింది అని చెప్తారు.
లింగపురాణంలో కూడా పార్వతీదేవి అన్నపూర్ణగా శివునికి భిక్ష ఇచ్చింది అనే చెప్పబడి ఉంది. అగ్నిపురాణము, వాయుపురాణం, కూర్మపురాణం, పద్మపురాణం ఇలా ఎన్నో పురాణాల్లో అన్నదానం యొక్క మాహాత్మ్యం చెప్పబడి ఉన్నది. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా మే పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః బాంధవా శివభక్తా స్వదేశో భువనత్రయం అని శంకరాచార్యుల వారు జ్ఞాన వైరాగ్యాల కోసము ఆ అమ్మవారిని ప్రార్థించారు. ఇదే ఈనాడు సనాతన ధర్మ పక్షపాతులందరికీ కూడా ఒక ప్రార్థనా శ్లోకమైపోయింది. ఆ మహానుభావుడు మనకు అందించినటువంటి అన్నపూర్ణాష్టకంలోని ఒక చక్కని శ్లోకాన్ని ఒకసారి స్మరించుకొని ఆ తల్లికి మన వందనాలు తెలియచేసుకుందాం. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్దూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మహేశ్వరీ ప్రాళేయాచల వంశపావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరీ అని ఆ తల్లిని స్మరించుకొని ఈనాటి కార్యక్రమాన్ని ముగిద్దాం. స్వస్తి.
Phone switch off చేసి ఇచ్చాను. Phone phone switch off చేసి.